నమస్తే అండి. ఇప్పుడే ఒక న్యూస్ ఆర్టికల్ చూశాను. బంగ్లాదేశ్ ఫ్రీడమ్ ఫైటర్ షేక్ ముజిబుర్ రెహమాన్, అతను ఇప్పుడు లేరు, కానీ అతని జ్ఞాపకార్థం మనకి కరెన్సీ నోట్లలో గాంధీలాగా బంగ్లాదేశ్ నోట్ల మీద అతని బొమ్మ ఉండేది. మొన్నటి షేక్ హసీనా ఆవిడ గవర్నమెంట్ రద్దయ్యే మునుపు వరకు నోట్ల మీద అతని బొమ్మ ఉండేది. ఎప్పుడైతే షేక్ హసీనా రిజైన్ చేసి భారతదేశం పారిపోయి వచ్చేసిందో, అక్కడి నుంచి అక్కడ <clears throat> Mohammed Yunus అనే ఒక వ్యక్తి గవర్నమెంట్ని టేక్ ఓవర్ చేసి కూడా కంట్రోల్ చేయలేకపోయాడు. ఇప్పుడు కొత్త నోట్లు వచ్చాయి, కొత్త కరెన్సీ నోట్లు ముద్రించబడ్డాయి బంగ్లాదేశ్లో. అక్కడ షేక్ ముజిబుర్ రెహమాన్ అనే బంగ్లాదేశ్ ఫ్రీడమ్ తాలూకా నాయకుడు ఇప్పుడు ఆ నోట్లను, అతని నోట్లలో ఆ ఫోటో తీయడం జరిగిందనమాట, తొలగించడం జరిగింది. సో అది ఈరోజు ఆర్టికల్. ఏంటంటే అతను పాకిస్తాన్తో గొడవపడి ఈస్ట్ పాకిస్తాన్కి ఇండిపెండెన్స్ కావాలని అతను చెప్పి చాలా బలంగా పోరాడిన వ్యక్తి అతను, షేక్ ముజిబుర్ రెహమాన్ అని. అతని ఫోటో ఇప్పుడు ప్రస్తుతం ముద్రించిన నోట్లలో తొలగించడం జరిగింది. సో అది ఈరోజు విషయం.